నమస్తే, welcome to swecha T V. నేను మీ దుర్గా భవాని. రాష్ట్రంలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ లా తయారైంది. మరి ముఖ్యంగా మొన్నటి నుంచి కూడా రేవంత్ రెడ్డి ఒక సభలో చెప్ చెప్పింది విషయం ఏంటిది అని అంటే, రైతుల రాజ్యము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చింది అని చెప్పి, దానికోసం మేము ఎక్కడికైనా చర్చకు వస్తాము, సిద్ధంగా ఉన్నాము, కాంగ్రెస్ ఏం చేసింది, బీఆర్ఎస్ ఏం చేసింది అని చర్చిద్దాము అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి ముందుగా పిలుపునివ్వడం జరిగింది. ఆ ఛాలెంజ్ ని యాక్సెప్ట్ చేసిన కేటీఆర్ మొన్న ప్రెస్ క్లబ్ కి వెళ్ళింది. ప్రెస్ క్లబ్ కి వెళ్ళిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి రాలేదు అని చెప్పి దాని గురించి పెద్దగా విమర్శలు వచ్చాయి. మరి ఇదంతా ఒక పక్క ఉంటే ఇంకొక సైడ్ ఏంటంటే వాళ్ళిద్దరూ ఒకటే, అంతా కూడా నాటకాలు ఆడుతున్నారు, దొంగ నాటకాలు ఆడుతున్నారు, ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తా గమనిస్తున్నారు అని చెప్పి కూడా అటు బీజేపీ వాళ్ళు అంటున్నారు. మరో పక్కన రేవంత్ రెడ్డి ఏమన్నారని అంటే మాత్రం స్పష్టంగా మీ డాడీ రాడు కానీ మేమే వస్తాము, మేమే ఫామ్ హౌస్కి వస్తాము, ఆ ఫామ్ హౌస్లోనే చర్చిద్దాం, నేను నా మంత్రులను తీసుకొని వస్తాను అని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే ఒక ప్రెస్ మీట్లో అయితే చెప్పడం జరిగింది. ఒక ప్రెస్ మీట్ నిర్వహించి ఆ ప్రెస్ మీట్లో చెప్పారు ఏంటి అంటే, వస్తాను, చర్చకు వస్తాను, మీరుగా మీ నాన్న ఎలా రాలేరు కాబట్టి నేనే మీ నాన్న దగ్గరకు వస్తాను అని చెప్పి కూడా ఈ అంశం గురించి మాట్లాడడం అనేది జరిగింది. మరి నిజంగా సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళి అక్కడ మాట్లాడతారా, చర్చిస్తారా? మరి ఎవరు దేని గురించి చర్చించబోతున్నారు? ఎందుకంటే గతంలో నుంచి కూడా ఈ కమిషన్లు కాళేశ్వరం సంబంధించినంత వరకు కూడా ఆ కాళేశ్వరం కూడా మొత్తం బీఆర్ఎస్ కమిషన్ గా అయిపోయిందని చెప్పి ఒక పక్క విమర్శలు వినిపిస్తున్నాయి. మరి ఇదంతా కూడా పక్కన పెట్టారు, కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి పక్కన పెట్టారు, ఫోన్ ట్యాపింగ్ గురించి పక్కకి వెళ్ళిపోయింది. అంటే టాపిక్లు డైవర్ట్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ ఫార్ములా రేసు కేసు ఈ మూడు కూడా పక్కకి పక్కదారి పట్టించడానికి ఇది ఒకటి పైకి తీసుకురావడం జరిగిందా ఈ టాపిక్ ని? అంటే రైతుల గురించి నువ్వు చర్చిద్దామంటే నేను చర్చిద్దామని ఇద్దరు సవాళ్ళు విసురుకుంటూ మిగతా అన్ని టాపిక్లని పక్కకి నెట్టేస్తున్నారా అని అంటే మాత్రం అవునని అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే క్లియర్గా ఉంది ఇక్కడ. ఏం క్లియర్గా ఉంది? ఇన్ని రోజులేమో అందరూ ఫోన్ ట్యాపింగ్ విషయం గురించి మాట్లాడారు, కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి మాట్లాడారు, ఈ రేస్ ఫార్ములా కేసు గురించి మాట్లాడారు. ఈ మూడు కూడా పక్కదారి పట్టినాయి, నీరు గార్చేస్తున్నారు. ఎలా అంటే మాత్రం ఇగో ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు సవాళ్ళు విసురుకుందాం, మనం మనం ముందైతే సవాళ్ళు విసురుకుందాం, పక్కన మనం ఒకటే అనే తీరులో వీళ్ళు వ్యవహరిస్తున్నట్లయితే కనిపిస్తుంది. మరి వీళ్ళు మాట్లాడే మాటలు కూడా అలానే ఉన్నాయి. అరే మాట్లాడేటోడు అంత దమ్మున్నోడు మాట్లాడాలి, మాట్లాడాలని అంటే ఎక్కడ మాట్లాడాలో అక్కడే మాట్లాడతారు. కానీ ఊరికే వాళ్ళు వాళ్ళు లేనప్పుడు వీళ్ళు సవాళ్ళు విసురుకుంటారు, వీళ్ళు లేనప్పుడు వాళ్ళు సవాళ్ళు విసురుకుంటారు. అంటే ఒకళ్ళనొకళ్ళు ఎక్కడా కూడా ఎదురుపడట్లేదు. వీళ్ళు ఎదురుపడకుండా ఒక ప్రెస్ మీట్ పెడతారు. ఆ ప్రెస్ మీట్లో ఆ నువ్వ నువ్వంతా నువ్వు నేనింత, నువ్వేంటి నేనేంటి ఈ టైప్లో ఉంటుంది వీళ్ళ మొత్తం కూడా. వీళ్ళ మాట పని మాట తీరు ఎలా ఉంటుందంటే ఏముందిలే ఏముంది జస్ట్ ఛాలెంజ్ కదా ఒకటి చేసి పడేద్దాం అన్నట్టు చూస్తారు, అంతే. అంతకు మించి ఎక్కువ బోరు. వీళ్ళు నిజంగా చర్చించాలి అని అనుకుంటే మాత్రం ఇలా సవాళ్ళు విసురుకుంటూ టైం వేస్ట్ చేయరు.
ఏదైనా ఉంటే రండి, మేము ఇక్కడున్నాం, ఇగో మేము ఇక్కడున్నాము, రండి ఇద్దరం ఈ ప్లేస్లో కలుద్దాం అని అనుకోవాలి, మాట్లాడుకోవాలి. ఏ అసలు ఏం మాట్లాడాలో ఏం చర్చించబోతున్నారు అనే విషయం గురించి ఒక స్పష్టత, ఒక క్లారిటీ అనేది ఉండాలి. అటు బీఆర్ఎస్ ఏం చేయలేకపోతుంది, ఇటు కాంగ్రెస్ కూడా ఏం చేయలేవు. బీఆర్ఎస్ ఏం చేయలేదని చెప్పి కాంగ్రెస్ని కాంగ్రెస్కి ఏమో సీఎం కుర్చీ ఇచ్చి కాంగ్రెస్నేమో అధికారంలోకి తీసుకొస్తే కాంగ్రెస్ వాళ్ళు చేసే పనులు ఎలా ఉన్నాయి అని అంటే మాత్రం అవి నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఎంత నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని అంటే ఎక్కడ అసలు పైసలు కూడా ముట్టట్లేదు, మనకి పైసలు ఎవరు ఇవ్వట్లేదు అని చెప్పని అంటున్నారు. మరో పక్కనేమో ఎన్ని ఇప్పటికీ ఆల్మోస్ట్ కూడా వీళ్ళు తీసుకొచ్చిన పథకాలు ఎన్నో తెలియట్లేదు, కానీ దాదాపు ఒక లక్ష ఎనభై వేల కోట్ల దాకా కూడా ఇప్పుడు మనము అప్పులలో మళ్ళీ కూరుకుపోయాము అనే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంటే ఆలోచించండి, మనకు వచ్చేవెంత పోతున్నవెంత, అవంతా కూడా మళ్ళీ మన మీదనే పడేది, అప్పు భారం అంతా కూడా మన మీదనే. ట్యాక్సుల విషయాలలో మనం ఇంత ఇంత కట్టాలి, సుమారు ఒక్కొక్కరు ఒక్కొక్క లక్ష, లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు కట్టాల్సి వస్తుంది ఒక్కొక్కళ్ళ నెత్తి మీద ఉన్న అప్పు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ప్రతి ఒక్క మనిషి మీద ఉన్న అప్పు. దీన్ని తీర్చడమేమో కానీ వాళ్ళు వాళ్ళు బ్యాంక్ అకౌంట్లు నింపుకోవడానికి మాత్రం రెడీగా ఉన్నారు. వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటున్నారు, ఏదో ప్రజల కోసం మేము వచ్చాము, ప్రజలకు మేము ఏదో చేస్తున్నామని చెప్పి ఈరోజు మాట్లాడుతున్న మాటలు ఉన్నాయి. ప్రజలకు ఏం చేస్తున్నారు అసలు? ప్రజలకు ఏం చేస్తున్నారు? నిజంగా ప్రజలకి వీళ్ళు చేస్తున్నట్టు ఎక్కడైనా కనిపిస్తుందా? ప్రజాపాలన అన్నారు. ప్రజల ప్రజాపాలన అయితే ఎందుకు ప్రజలు రోడ్డు మీద ఉంటారు? నిరుద్యోగులు ఎందుకు రోడ్డు మీదకి ఎక్కుతారు? కార్మికులు ఎందుకు ఎక్కుతారు? ఒకసారి చూడండి, నిరుద్యోగులేమో రోడ్ల మీద తిరుగుతూ ధర్నాలు చేస్తూ ఉంటారు, మాకు నోటిఫికేషన్స్ ఇవ్వట్లేదు, మమ్మల్ని మోసం చేసిండ్రు, మమ్మల్ని ఆ జీపీఓ విషయాలలో కూడా ఇప్పుడు మోసాలు జరుగుతున్నాయి, సెకండ్ టైం ఎవరైనా ఛాన్స్ ఇస్తారా అని చెప్పి అటు నిరుద్యోగులు వాగబోతున్నారు. ఇంకొక పక్కనేమో అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా తీసేస్తున్నామని చెప్పానంటే వాళ్ళు కూడా ట్వెల్వ్ ట్వెల్త్కి వాళ్ళు కూడా ధర్నాకి దిగుతున్నారు. ఆ హెల్త్ డిపార్ట్మెంట్లోనేమో సరిగ్గా మాకు జీతాలు ఇవ్వట్లేదు, మేము అన్ని పనులు చేస్తున్నాము అయినా కానీ మాకు ఇప్పటిదాకా కూడా కనీసం వేతనం కూడా మాకు సరిపోవట్లేదు అని చెప్పి వాళ్ళు అంటారు. ఇంకొక పక్క ఆటో డ్రైవర్లేమో ఏం చెయ్యమంటారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకం తీసుకొచ్చారు, ఆ పథకం వచ్చినప్పటి నుంచి కూడా మాకు సరిగ్గా ఇల్లు ఇళ్లల్లో ఏం గడవలేకపోతుంది, మేము కిరాయిలు కట్టుకోలేకపోతున్నాము అని చెప్పి వాళ్ళు ఆటో డ్రైవర్లు. అండ్ ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు కూడా పెరిగిపోయాయి. ఇక స్కూళ్ళ విషయానికి వచ్చేస్తే మాత్రం ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అంటున్నారు. అరే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కాదండి, ఫస్ట్ ఉన్న స్కూల్స్ ఏవైతే ఆ పరిధిలలో ఆ గ్రామాలలో ఉన్న స్కూల్స్ ఏవైతే ఉంటాయో ఆ స్కూల్స్ని ఫస్ట్ డెవలప్ చేయండి. పెద్దగా డెవలప్ చేయాల్సిన అవసరం లేదు, మినిమం ఫెసిలిటీస్ మినిమం ఫెసిలిటీస్ కల్పించాలి స్కూళ్ళకి. అది లేదు, ఇంకేముంటుంది మరి?
ఏం పని చేస్తున్నట్టు? రైతులకు సరిగ్గా ఎరువులు కూడా ధాన్యాలు కూడా వాళ్ళకి ఇచ్చే పరిస్థితులు లేవు ప్రభుత్వాలు. ఇదేనా ప్రజాపాలన అంటే? ఇదేనా మీరు చేసేది? ఇంకా వాగ్పోతున్నారు గొప్పలు చెప్పుకుంటూ, మేము అది చేస్తున్నాం, ఇది చేసినాం, అది చేసినాం అని. నిజంగా మీరు చేస్తే ప్రజలే చెప్తారు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు. నిజంగా కనుక రేవంత్ రెడ్డి మంచిగా చేస్తున్నారంటే ప్రజలు చెప్తారు, మీకు మీరు డప్పు చాటించుకోవాల్సిన అవసరమే లేదు. ప్రజల నిర్ణయం, ప్రజలే చెప్తారు. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.